ఫ్రెండ్స్, ఇప్పుడే అందిన వార్త, కేంద్రం కొత్త అప్డేట్. గూగుల్ పే, ఫోన్ పే, పేటీఎం పొరపాటున కూడా డబ్బులు అనేది రాంగ్గా ఇక నుంచి పంపలేరు. కొత్త అప్డేట్స్ రావడం జరిగిందండి. ఎప్పటి నుంచి అమలు చేయబోతున్నారు ఏంటనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియో స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి, అర్థమవుతుందండి. మరోసారి ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదామండి మనం. యూపీఐ యూజర్లకు బిగ్ రిలీఫ్. కోట్లాది మంది వినియోగదారులు యూపీఐ అకౌంట్ల పైన ఉపయోగిస్తున్నారు. యూపీఐ కొత్త రూల్స్ అతి త్వరలో అమల్లోకి అయితే రానున్నాయి. ఇకపై యూపీఐ పేమెంట్ చేసే సమయంలో ఎలాంటి పొరపాటు జరగదు. చాలామంది యూజర్లు పొరపాటున ఒకరికి డబ్బులు పంపబోయి మరొకరికి డబ్బులు అయితే పంపుతూ ఉంటారు. రాబోయే కొత్త రూల్స్ ప్రకారం యూపీఐ పేమెంట్ల విషయంలో ఎవరికి పంపుతారో వారి పేరు మాత్రమే కనిపిస్తుంది. తప్పుగా మరొక వ్యక్తికి డబ్బులు పంపే అవకాశం అయితే ఉండదు. National Payments Corporation of India తరచుగా వినియోగదారుల ప్రయోజనాలు కోసం అనేక మార్పులు చేస్తుంది. మోసాలను అరికట్టడానికి ఎన్పిసిఐ అనగా కొత్త నిబంధనలను అయితే తీసుకొచ్చిందనమాట. కొత్త నిబంధనల ప్రకారం లబ్ధిదారులను గుర్తింపు లేకుండా యూపీఐ పేమెంట్ ఇకపైన సాధ్యం కాదు. ప్రస్తుతం చాలా లావాదేవీలు యూపీఐ నంబర్లు లేదా వర్చువల్ ఐడి ద్వారా జరుగుతాయి. ఇక ఇలాంటి పరిస్థితుల్లో పేమెంట్ చేస్తున్న వ్యక్తికి పేమెంట్ స్వీకరించే యూజర్ ఎవరో తెలియదు. కానీ ఇకపై అలా అయితే కాదనమాట. ఇప్పుడు యూపీఐ యాప్లో పేమెంట్ చేసే ముందు కస్టమర్ లబ్ధిదారుడి పేరును మాత్రమే చూస్తారు. ఇటీవల ఎన్పిసిఐ కూడా ఈ విషయంలో ఒక సర్క్యులర్ అయితే జారీ చేసింది. P to P P to P I M లావాదేవీలకు కొత్త రూల్స్ అయితే జూన్ ముప్పై రెండు వేల ఇరవై ఐదు వరకు అయితే వర్తిస్తుందన్నమాట. యూపీఐలో కొత్త ఫీచర్ ఇదే. ఎన్పిసిఐ జారీ చేసినటువంటి నోటిఫికేషన్లో యూపీఐ నో అప్లికేషన్లు లావాదేవీలకు ముందు వివరాలు పేజీలు అయితే లబ్ధిదారుడికి పేరు, బ్యాంకింగ్ నేమ్ మాత్రమే వినియోగదారులకు కనిపిస్తుంది. క్యూఆర్ కోడ్ నుంచి సేకరించినటువంటి పేర్లు చెల్లింపుదారులు లేదా ఏదైనా ఇతర యాప్లో చెల్లింపుదారులకు కనిపించనివి ఎన్పిసిఐ పేర్కొందనమాట. ఇకపై యాప్లో బ్యాంకు రిజిస్టర్ పేర్లు, భారత్లో అన్ని బ్యాంక్ కస్టమర్ల డేటాబేస్, అకౌంట్ సమాచారాన్ని స్టోర్ చేసేందుకు కోర్ బ్యాంకింగ్ సిస్టమ్ను ఉపయోగిస్తాయి. తద్వారా రియల్ టైం లావాదేవీలు పూర్తి చేయవచ్చు అనమాట. ఇక నుంచి లబ్ధిదారుల పేరు అంటే చెల్లింపుదారుడు బ్యాంకు అధికారి రికార్డు డేటాబేస్ రిజిస్టర్ అయిన పేరును కనిపిస్తుంది. ఈ పేరు అధికృత బ్యాంకు ఏపీఐ ద్వారా అయితే అందిస్తుంది. ఇందులో వినియోగదారులు లేదా యాప్లో పేరును మార్చేందుకు అనుమతి అయితే ఉంటుంది.